రేపే గురు పౌర్ణమి. కుంభరాశి వారికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఖచ్చితంగా జరగబోయేది ఇదే. రేపు ఎంతో శక్తివంతమైన గురు పౌర్ణమి నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో పద్నాలుగేళ్ల దరిద్రం పోయి వీరి జీవితం ఏ విధమైన రీతిలో మారబోతూ ఉంది, వీరు ఏ విధంగా నెంబర్ వన్గా ఎదగబోతున్నారు మనమైతే ఇప్పుడు ఖచ్చితంగా తెలుసుకుందాం రండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూసుకు చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ధనిష్ట నక్షత్రపు మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పూర్వభాద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారైతే కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఒక జలకుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఆ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉందండి. కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా వీరు మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో వీరు చూపిస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో అదృష్ట గడియలు అనేవి మొదలు కాబోతూ ఉన్నాయి. పద్నాలుగేళ్లుగా వీరు పడుతున్నటువంటి కష్టాలన్నింటి నుండి కూడా వీరికి విముక్తి అయితే కలుగుతుంది. శారీరక సౌఖ్యం ఉంటుంది. యశస్సు వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. ఇష్టదైవ ప్రార్థన మీకు ఎంతగానో మేలు చేస్తుందండి. బుద్ధి బలంతో ముందుకు సాగండి. ప్రారంభించబోయే పనులలో ఊహించిన ఫలితాలు అయితే వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు అనేవి తగ్గుతాయి. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోండి. అవసరానికి తోటివారి సాయం మీకు అందుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ కూడా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. ధనలాభం సూచితం. పరిచయం లేని వారితో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని చేజారనీయకుండా చూసుకోవాలి. మంచి మనసుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తునిస్తాయి. నవగ్రహ ఆరాధన మీకు చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో వీరు ఎప్పటి నుండో కూడా కోరుకున్నటువంటి అదృష్ట మార్పులు అయితే ఈ సమయంలో చూస్తారు. మీరు కోరుకున్నటువంటి జీవితం కూడా మీకు లభించనుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణమే కనిపించబోతూ ఉంది.
ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఆర్థికంగా ఈ నెల చాలా బాగుంటుందనే చెప్పాలండి. మీకు కావలసినటువంటి డబ్బు సమయానికి మీకు అందుతుంది. ఆదాయంలో కూడా పెరుగుదల అనేది కనిపిస్తుంది. మొదటి రెండు వారాలు మీకు ఎటువంటి ఆర్థిక పరమైన ఒత్తిడి అనేది ఉన్నప్పటికీ కూడా మూడో వారం నుండి కూడా మీకు కొంత ఆర్థిక స్థితి అనేది చాలా మెరుగుపడుతుంది. మీ ఆదాయంలో పెరుగుదల కూడా ఉంటుంది. ఆస్తులు కొనుగోలు ఇది మంచి నెల అయితే కాదండి. కుటుంబ వారీగా ఈ నెల చాలా బాగుంటుందనే చెప్పాలి. మీ జీవిత భాగస్వామికి ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం కూడా లభించవచ్చండి. సంతానం కోసం ఎదురు చూసే వారికి ఈ నెలలో ఆశించిన ఫలితం కూడా దక్కనుంది. ఆరోగ్య వారీగా చూసుకున్నట్లయితే ఈ నెల బాగుంటుందనే చెప్పాలి. మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు మరియు ఈ నెలలో పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవి కూడా సూచింపవు. రాహు గోచారం అనుకూలంగా అయితే లేదు కనుక తీసుకునే ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. విషాహారం కారణంగా ఆరోగ్యం దెబ్బతినవచ్చు. వ్యాపారులు ఈ నెల చాలా మిశ్రమ ఫలితాలను చూస్తారు. మొదటి రెండు వారాలు మీకు సాధారణ వ్యాపారం ఉన్నప్పటికీ కూడా మూడో వారం నుండి కూడా మీ ఆదాయం అంతకు అంతా కూడా మీకు పెరుగుతుంది. వ్యాపారంలో చాలా వృద్ధి అనేది చూస్తారు. మీ యొక్క భాగస్వామి పైన ఎక్కువగా ఆధారపడవద్దు, ఎందుకంటే ఇది ఆదాయంలో నష్టానికి దారి తీయవచ్చు. కొత్త పెట్టుబడులు మరియు వ్యాపార ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు ముఖ్యంగా మంచి సమయ సమయం ఉంటుంది. వారు వారి యొక్క పరీక్షలలో మరియు చదువులో కూడా చాలా చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షలు రాసే వారికి అద్భుతమైనటువంటి విజయం అయితే కలుగుతుంది. ద్వితీయార్థంలో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూల ఫలితం అయితే లభించనుంది. చూసారు కదండి ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, కుంభరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. ఆస్తివాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గం వీరికి దూరం అవుతారు. పై స్థాయి క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు అనేవి కూడా ఏర్పడతాయండి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవ్వచ్చు. ఈ రాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన అనేది చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు కూడా వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరు ఎవ్వరికీ కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తుంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టము. కుంభరాశి వారి ఇంటి భోజనం అంటేనే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం కారణంగా ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా వీరికి ఇబ్బందులను కలుగజేస్తుంది. ఈ రాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటివి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కుంభరాశి వారికి శుక్రశని బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు కలిసి వస్తాయి. ఏ దిక్కు కూడా వీరికైతే దోషమైనది కాదండి. కుబేర కంకణ ధారణ, కైలభైరవ స్తోత్ర పారాయణము, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, శ్రీ లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. ఈ రాశికి చెందిన వారికి ధనాదాయం సంగతి ఏ విధంగా ఉన్నా సరే వచ్చిన ఆదాయానికి మించినటువంటి ఖర్చులు అయితే కలగవచ్చు. అంతేకాకుండా వ్యాపార ప్రయత్నాలు కూడా వీరికి చక్కగా లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండటం చేత కాస్తంత రుణ బాధలు కూడా తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు ఇతర రుణ సంస్థల నుండి తీసుకున్నటువంటి మొత్తాలను కూడా వీరు చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపారం విషయంలో చురుకుగా వ్యవహరించడం చేత వీరికి కలిగే ఆర్థిక ఇబ్బందులు అనేవి కొంత మేరకు అయితే తగ్గిపోయే సూచనలు కూడా ఉన్నాయి. కుంభరాశికి చెందిన వారు ఫోటోగ్రఫీ, కథలను చదవడం తదితర అంశాలపైన ఆసక్తిని కలిగి ఉంటారు. సాహిత్య ప్రియులైనటువంటి వీరు దీనికి సంబంధించినటువంటి ఇతర అంశాలపైన కూడా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి నవగ్రహ నవగ్రహాలు లాభ నష్టాలను కలిగించవచ్చు. అయినా సరే ఎటువంటి కష్ట నష్టాలు కూడా ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వ్యాపార వ్యవహారాలు కూడా లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు అయితే అంతగా కనిపించవు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు అయితే చేయాలి. శని అధిపతిగా ఉన్న కుంభరాశికి చెందిన వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారిపైన జాతకం పైన శనిగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవాలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామిని పూజిస్తే మేలు. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా వినియోగిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.